హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ప్రతిరోజు వరుసగా 2-3 రోజులుగా వీడియోస్ అయితే ఏమీ రావడం లేదు. ఎందుకు రావడం లేదు బ్రదర్ అంటే నేను కూడా ఏమీ చెప్పలేకపోతాను. రికార్డ్ అయితే చేస్తాను. నిజంగా ఈరోజు సోమవారం రాత్రి, పోయిన శనివారం రికార్డ్ చేసిన వీడియో కూడా ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఈరోజు 27వ తేదీ రాత్రి. అది సంగతి. నిన్నటి వీడియో చూసారు కదా, బాగా ఉత్సాహంగా బా సూపర్ అదిరిపోయిందని చెప్పి చెప్పాను కదా. అలా చెప్పి వచ్చానా, అప్పటి నుంచి ఈ సెకండ్ వరకు పడుకోలేదు. మొత్తం 1450 రూపాయలు గేమ్ కేసు పోగొట్టేశా. కానీ దాంట్లో అదృష్టం ఏమిరా అంటే 8800 విత్డ్రా పెట్టా. ఇప్పుడు దాన్ని మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. నిజంగా నా ఏడుపుకు, నా బాధకు నాకైతే చిన్న సంతోషం అనిపించింది. ఇప్పటి వరకు మీకు చెప్పకుండా ఉండేటువంటి రహస్యం ఏంటంటే, మా అమ్మకు ఆమె లీవులన్నీ పోను 10,000 రూపాయలు శాలరీస్ వస్తాయి. కరెక్ట్గా 1.5 నెలకు ముందు ఆమె శాలరీ వచ్చింది. ఎవరికో ఇవ్వాల్సిన డబ్బులు ఒక 5,000 ఇచ్చేసింది. 5,000 రూపాయలు అకౌంట్లో పెట్టుకొనింది. ఆ రోజు రాత్రి గేమ్ ఆడి 5,000 రూపాయలు పోగొట్టేశా. నిజంగా అప్పటి నుంచి చాలా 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 బాధపడ్డా. అప్పటి నుంచి మళ్ళీ మనకు రావాల్సిన డబ్బులు అయితే గేమ్లో వచ్చేసాయనుకో, కానీ ఇప్పుడు ఇది కొంచెం సంతోషం అనిపిస్తుంది. ఇంకా 27వ తేదీ నైట్ అయిపోతే 28, 29, 30, 31, 4, 4వ తేదీకి మళ్ళీ ఒక 4 రోజులు, మొత్తం 8 రోజులు ఉంది. 8 రోజుల్లో రోడ్డు పైన సంపాదిస్తామా, గేమ్లో సంపాదిస్తామా అని తెలియదు. ఓవరాల్గా 8 రోజుల్లో 18,000 కానీ సంపాదిస్తే కొత్త ఆటో తీసుకోవచ్చు. ఏం జరుగుతుంది అన్నది భగవంతుని దయ. నేనైతే ఏమీ చెప్పలేను. నా టైం గురించి నాకు బాగా తెలుసు. దేవుడు దయ చూపిస్తే జరుగుతుంది, లేకుంటే జరగదు. చూద్దాం నా టైం ఎలా జరుగుతుందో. ఇంకేంటి సంగతులు, పోదాం పదండి రోడ్డు పైకి.
ప్రస్తుతానికి తిరుపతి నుంచి ఒక 11 కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. నిజంగా ప్రకృతి అయితే చూడడానికి చాలా బాగుంది, అందుకనే వీడియో చేస్తాను. ఈ 11 కిలోమీటర్లకు ఓలాలో వాడిచ్చిన ప్రైజు 193. కడుపు కాలిందంటే మామూలుగా కాలేదు. ఇంకా నేను చెప్పాను కదా, ఈ ఎక్స్ట్రాగా అడిగే అలవాటు మనకు నాది కాదు కాబట్టి కస్టమర్లు ఎవరిని ఎక్స్ట్రాగా అడగలేకపోతాను అని చెప్పాను కదా. ఒకసారో రెండుసార్లు కావాలంటే అడిగేశాను, ఆ తర్వాత నేను అడగలేను, నాకు ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పాను కదా. దానివల్ల ఇంత దూరంకు కస్టమర్ని నేను ఏం అడగలేదు. కానీ ఓలా వాడు బిల్లు 190 వేసాడు, 193. కడుపు కాలిందిరా అంటే మామూలుగా కాదు. కానీ ఆటో ఎక్కిన కస్టమరు ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు అనుకుంటాను. 250 రూపాయలు ఫోన్పే చేశాడు. అది కొంచెం సంతోషం అనిపించింది. ఈ సంతోషం అనిపించేటప్పుడు మీకు వచ్చే డౌట్ ఏమిరా అంటే, ఏంటి బ్రదర్ ఇంట్లో ఒక వీడియో తీసావు, దానికి ముందుగానే వెనకాల కానీ ఏమీ లేవు, అసలుకి ఆ వీడియో ఎందుకు తీసావు అనే డౌట్ మీకు వస్తుంది. ఎందుకంటే ఆ వీడియో తీసినంతసేపు నేను ఏమీ మాట్లాడలేదు కదా, అది వచ్చిందానా. ఎందుకు తీశానంటే నేను ఇంట్లో వెతికాను. ఆ వీడియో ఇంట్లో వెతికిన వీడియో. ఏంటి బ్రదర్ అంతగా ఏం వెతికావంటే, ఇంట్లో ఫోన్ కోసం వెతికాను. మా అమ్మ ఫోన్ కనిపిస్తుందేమో అని వెతికాను, మా చెల్లెలి ఫోన్ కనిపిస్తుందేమో అని వెతికాను, కానీ ఎవరి ఫోను కనిపించలేదు కదా. మీరు వీడియోలో చూశారు కదా. విషయం ఏంటంటే, ఈ మధ్య గేమ్ ఆడి మా అమ్మ అకౌంట్లో ఉన్నటువంటి 5,000 రూపాయలు డబ్బులు పోగొట్టానని చెప్పాను కదా. దాంతోపాటు అప్పుడప్పుడు గేమ్లో గెలుస్తానా, గెలిచిన డబ్బులు మా చెల్లెళ్ళ ఫోన్కి పంపిస్తా, నాది ఇంకో అకౌంట్కి. అంటే మీకు అంటే నా వీడియో చూసేటువంటి ఒక ఇద్దరు ముగ్గురికి ఒక ఫోన్ నెంబర్ తెలుసు. ఫోన్ నెంబర్ లాస్ట్లో 3439 అని చెప్పి ఉంటుంది. ఆ బ్యాంక్ అకౌంట్కి పంపిస్తా. ఆ సిమ్ వచ్చిందని మా చెల్లి దగ్గర ఉంది. అంటే మీరు కాల్ చేయాలనుకునేటువంటి సిమ్ అయితే నా దగ్గర లేదు. సరే పంపిస్తానా, ఆ డబ్బులు మళ్ళీ నేనే నా అకౌంట్కి పంపించుకుంటా అంటాను. అంటే మా చెల్లి ఫోన్కి పంపించి ఆ నుంచి నాకు పంపించుకుంటాను నేను. కానీ నిన్న ఎప్పుడైతే 8,800 రూపాయలు గేమ్లోంచి విత్డ్రా పెట్టానో, దెబ్బకి మా చెల్లి ఫోన్ కింద పెట్టడం ఆపేసింది. నిన్న ఎప్పుడైతే 1,450 రూపాయలు గేమ్ కోసం మా అమ్మ దగ్గర నుంచి ఫోన్ చేసి మళ్ళీ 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 డబ్బులు అడిగాను, మా అమ్మ నాకు ఫోన్ ఫోన్ కనిపించే విధంగా పెట్టడం ఆపేసింది. అందుకని చెప్పి ఫోన్లు ఏమైనా కనిపిస్తాయేమో అని వెతికా, కానీ ఎక్కడా ఫోన్లు అయితే అస్సలు కనిపించలేదు. అలా నేను ఇంట్లో ఉండాలని చెప్పి మన ఇంట్లో ఒక దొంగ ఉండాడు, అర్ధరాత్రి మనం పడుకున్న తర్వాత మన ఫోన్లు దొంగతనం చేస్తాడని చెప్పి వాళ్ళు ఫోన్లు ఎత్తి పెట్టుకున్నారు. నిజంగా ఎక్కడ ఎత్తి పెట్టుకున్నారో తెలియదు, కానీ కనీసం ఫోన్ అయితే యాడా కనిపించలేదు, ఎవరి ఫోన్లో కనిపించలేదు. బాబా బాబా, వాళ్లకు నా పైన ఎంత నమ్మకం అనిపిస్తుంది. నేను సంపాదించాను తెలుసు, కానీ నా నుండి లేకుంటే నేనేదో దొంగతనం చేస్తాను అని వాళ్ళ ఉద్దేశం కాదు. ఒక్కసారి గేమ్ ఆడేటప్పుడు డబ్బులు ఎంత పోతాయో కూడా తెలియదు. 5,000 రూపాయలు ఒక నైట్లో వేసానంటే, అంటే డబ్బులు పోతా అంటే వేస్తానే ఉంటాం, వేస్తానే ఉంటాం, వేస్తానే ఉంటాం. ఈడ గుంతలు ఉన్నాయి, రోడ్డు బా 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 బా, బండి కూడా ఆగిపోయింది, బండి కూడా ఆగిపోయింది దెబ్బకి. ఇప్పుడు మళ్ళీ బండి స్టార్ట్ చేయాలి. ఒక సెకండ్ అట్లే లైన్లో ఉండండి. ఈసారి దీన్ని ఎడిటింగ్లో తీను. నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఇట్లాంటివన్నీ తీసేస్తా అంటాను, కానీ ఈసారి మాత్రం సర్లే అట్లే పెడదామని అనుకుంటున్నాను. అందుకే దీన్ని ఎడిటింగ్లో తీనని ముందే చెప్పాను. సరే, ఆ విధంగా సంపాదించిన డబ్బులు మళ్ళీ ఎక్కడ గేమ్ వేసి పోగొట్టేస్తాను అనేటువంటి భయం. ఆ భయం వల్ల వాళ్ళు ఏం చేశారు, నా కంటికి ఫోన్లే కనిపించకుండా ఎత్తి పెట్టుకున్నారు. మనకైతే ఇప్పుడు ఆపింది కదా, ఆ 20 రూపాయల టికెట్లంతా మనకు వద్దు. ఆ 20 రూపాయల వ్యాపారమే వద్దు. అలా జరిగిందన్నమాట. ఇంట్లో వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు, మా ఫోన్లో డబ్బులుంటే దొంగతనం చేస్తాడు అని చెప్పి. ఏం వాళ్ళు సంపాదించింది ఏం కాదు, నేను సంపాదించిన డబ్బులు వాళ్ళ అకౌంట్కి పంపించేదే. అయినా పర్లేదు, ఎవరో ఒకరు ప్రతి కుటుంబంలో కొంచెం బాధ్యతగా లేకపోతే మిగిలిన వాళ్ళు చెడిపోతారు. ఏంటి బ్రదర్ ఇన్ని విషయాలు చెప్తావు, నువ్వు మరి అంత బాధ్యత లేకుండా ఉంటావు అంటే, బాధ్యతగా ఉంటాము, కానీ ఆ ఎమోషన్ ఉంటుంది చూసినావా, ఆ ఎమోషన్ అంటే గేమ్ ఆడేటప్పుడు ఉండేటువంటి ఎమోషన్లో ఎంత డబ్బులు వేస్తున్నామో తెలీదు, బ్రెయిన్ అస్సలు పనిచేయదు. ఎంత డబ్బులు పోయినా సరే ఇంకా వెయ్యాలి, ఇంకా వెయ్యాలి, రావాలి రావాలి, ఏదో జరిగిపోవాలి అనేటువంటి ఉద్దేశం ఉంటుంది. దానివల్ల టోటల్గా ఆ 5,000 పోయినప్పటి నుంచి ఇంట్లో అమ్మ కొంచెం జాగ్రత్త పడుతుంది, చెల్లి కూడా <laughs> నేను గేమ్లో 8,800 సంపాదిస్తే ఆ డబ్బులు ఆ బిడ్డ అకౌంట్కి పోయిందని చెప్పి ఆ బిడ్డ ఫోన్ కంటికి కనిపించలేదు తెలుసా.
ఫోన్ కంటికి కనిపించలేదు. సామాన్లు కడిగేటప్పుడు ఫోన్ సంకలో పెట్టుకొని సామాన్లు కడుగుతుంది, వంట చేసేటప్పుడు ఫోన్ సంకలో పెట్టుకొని వంట చేస్తుంది. ఇంకా చెప్పాలంటే అన్నం దించి పెడతాంది, అప్పుడు ఏం చేసింది తెలుసా? ఫోన్ తీసి జాకెట్లో పెట్టుకుంది. ఏం చేద్దాం? ఆ విధంగా ఆ డబ్బుల్ని అంత జాగ్రత్తగా ఆ బిడ్డ అయితే కాపాడుతుంది అన్నమాట, నా నుంచి, నాలాంటి దొంగల నుంచి. అది సంగతి. అటు తర్వాత ఏంటి బ్రదర్ ఈరోజు అనుభవాలు, ఎంత సంపాదించినావు అంటే, 2 రోజులుగా నేను సరిగా నిద్రపోలేదు, బాగా కష్టం అనిపిస్తుంది, ఒళ్ళు అస్సలు కండిషన్లో లేదు. ఇప్పుడు టైం అయితే 7:55 అవుతుంది. ఇప్పుడు ఇంటికి పోయి కూడా నిద్రపోతానని గ్యారంటీ కూడా లేదు. పరిస్థితి, నా బాడీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది అనిపించింది. సరే ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచించేటప్పుడు ఫిక్స్ అయిపోయాను అనమాట. ఓకే, మనం ఈరోజు మందేద్దామని చెప్పి. కాబట్టి 9 గంటల వరకు వెయిట్ చేసి ఓపికగా మందు ఒక క్వార్టర్ 2 క్వార్టర్లో వేసుకునిందన, ఓపికగా పోయి పడుకునిందన, సాయంత్రంకి నార్మల్ అయిపోవాలి. సాయంత్రంకి నార్మల్ అయిపోతే మళ్ళా నైట్ నుంచి నైట్ డ్యూటీ చేసుకుంటాం. ఏంటి బ్రదర్ ఇది అవసరమా అంటే, ప్రతి దాన్ని సృష్టిలో మెడిసిన్ పర్పస్గా చేశారు దేవుడు. కానీ మనుషులు ఏం చేశారంటే వాటిని అధిక మొత్తంలో సేవించి వాటికి బానిసలైపోయారు. కాబట్టి ఒకప్పుడు నేను బానిసగా ఉన్నానేమో, కానీ ఈరోజు అయితే నేను బానిసగా లేదు. ఏది వాడినా మెడిసిన్ పర్పస్ అంతే. ఆ మెడిసిన్ ఇప్పుడు జ్వరం వచ్చేప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నాను అనుకో, జ్వరం తగ్గిపోయింది అనుకో, మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకోం కదా. ఆ విధంగా ఇప్పుడు నా బాడీ కంట్రోల్లో లేదు. కంట్రోల్లో రావడానికి ఈరోజు మందు కొట్టే పని చేయాలి. అట్లని చెప్పి ప్రతిరోజు మందు కొట్టే పని అంతా ఏం ఉండదు. ఇది నేను ఎంత జాగ్రత్తగా వాడతానో అమ్మకు కానీ చెల్లికి కానీ తెలుసు కాబట్టి వాళ్ళైతే నన్ను ఏమీ అనరు.